ఈ వీడియోలో ఆశ్వయుజ శుద్ధ తదియ చవితి రోజున మనం అమ్మవారిని ఎలా అలంకరించాలి, ఏ మంత్రం పఠించాలి, అమ్మవారి కథ, అమ్మవారి ఆవిర్భావం గురించి అండ్ నైవేద్యాలు, రంగు చీర అనేవి ఈ వీడియోలో వివరంగా అన్నీ తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank. Dasara Sharannavaratri ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజైన అక్టోబర్ ఆరవ తారీఖు ఆశ్వయుజ శుద్ధ చవితి అనగా ఆదివారం ఇంద్రకీలాద్రిపై కొలువున్న జగన్మాత కనకదుర్గమ్మ తల్లి మనకు నాలుగవ అలంకారమైన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఇక ఈరోజు చవితి తిథి వచ్చేసి అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి అక్టోబర్ ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలతో క్లోజ్ అవుతుందండి. అలానే విశాఖ నక్షత్రం వచ్చేసి అక్టోబర్ ఐదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి అక్టోబర్ ఏడవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచి ఆమె ఉనికిలో ఉన్నందున త్రిపుర సుందరి అని పిలువబడుతున్నారండి. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈ అమ్మవారు. లలితా త్రిపుర సుందరీ దేవిని శ్రీచక్రాధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజించి భక్తులను ఉపాసకులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సకల లోకాతీత్వమైనటువంటి మాతృమూర్తి అమ్మవారు. కుడివైపున సరస్వతి, ఎడమవైపు లక్ష్మీదేవి సేవలు చేస్తుండగా మధ్యలో చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చెంది చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుని వక్షస్థలంపై కూర్చుని లలితాదేవి దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకలాభిష్టాలను అమ్మవారు సిద్ధింపచేస్తుంది. కుంకుమతో నిత్య పూ పూజ చేసే సుహాసినీలకు మాంగళ్య సౌభాగ్యాన్ని ఇస్తుందండి. శ్రీచక్రంలో బిందువు ఒక్కటిగా కనిపించిన శాంతమయ అయినటువంటి ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారం. మొదటిది వచ్చి ఇచ్ఛాశక్తి అనగా వామదేవి, బ్రహ్మ యొక్క దేవేరి. రెండవది జ్ఞానశక్తి అనగా లక్ష్మీదేవి, విష్ణువు యొక్క దేవేరి. మూడు క్రియాశక్తి అనగా రౌద్రి, శివుడి యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్తు అంబికాదేవి రూపాంతరాలు. దేవికి మీరు నమస్కారం చేసినప్పుడు ఈ కింద శ్లోకాన్ని చదువుకుంటూ పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. అలానే ఈ మంత్రం కూడా చూడ ప్రాతఃస్మరామి లలితా వద వదనారవిందం బింబాధరం మృదుల మౌఖిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. అష్టైశ్వర్యాలను సిద్ధించే లలితా త్రిపుర సుందరీదేవి లేక మహి షోడశి, లలిత, రాజేశ్వరి రూపాలలో మహావిద్యల్లో ఒక్క స్వరూపం. సాక్షాత్తు ఆది పరాశక్తి. ముల్లోకాలకు సుందరి కాబట్టి త్రిపుర సుందరి అంటారు. త్రిపుర అనగా ముల్లోకాలు, సుందరి అనగా అందమైనది కాబట్టి త్రిపుర సుందరి అనగా ముల్లోకాలను పాలించేటువంటి సుందరి అని అర్థం. త్రిపుర అనే పదార్థానికి అర్థాలు వేరు. ఈ దేవతకు ఉన్న మూడు రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చింది. మోక్షదాయికి అయిన ఈ క్షేత్రం కంచి క్షేత్రం ఒకటండి. ఒక్కసారి వేద వేదాంగ పారంగతుడు అయిన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షీదేవిని పూజించారు. అనేక సంవత్సరాలు తపస్సు చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుకు అతనికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి కోరిక అని అడిగినప్పుడు మహర్షి ఆయనకు నమస్కరించి పామరులైన ఈ మానవులందరికీ మోక్షాన్ని పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే తెలియచేయవలసినదిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థించారు. దానికి హయగ్రీవులు మానవులకు భుక్తిని, ముక్తిని, దేవతలకు శక్తిని అనుగ్రహించి లలిత అనుగ్రహించేది లలితా పరాశక్తి మాత్రమే కా అని చెప్పి లలితా శక్తిని గురించి చెబుతారన్నమాట. ఒక ఒకానొకప్పుడు ఒక రాక్షసుని సంహరించే ఘట్టంలో దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించేటప్పుడు వారు చేసిన యాజ్ఞ యాగం నుంచి లలితా త్రిపుర త్రిపుర సుందరి ఆవిర్భవించింది. ఆ రాక్షసుని వధించడానికి సమస్త దేవతలను, ప్రకృతిని, వస్తుజాలాల్ని మరణ మళ్ళా సృష్టించుకోవడం, సంరక్షించుకోవడం కోసమే అమ్మవారు ఆవిర్భవించింది. ఆ విధంగా ఉద్భవించిన లలితాదేవి స్వరూపం వెయ్యి కోటి కూరి సూర్యకాంతుల వలె ఉద్భవించింది. అమ్మవారు సృష్టిలో ఉన్న సౌందర్యానికి ఆ అమ్మని మించిన సౌందర్యం లేదు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన అమ్మవారికి కరాంగుళి నక్కోత్పన్న నారాయణ దశాకృత అని నామం ఏర్పడింది. లలితా త్రిపుర సుందరి నామాన్ని ఎప్పుడూ స్మరించుకునే వారి ఇంటిలో సమస్త శుభాలు కలుగుతాయి. దేవీ భాగవతం, లలితోపాఖ్యానం నిత్య పఠనాలను అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులు. లలితా త్రిపుర సుందరి శక్తి అనగా పార్వతీదేవి యొక్క ప్రతీకరణలలో ఒకటి. శ్రీ లలితా త్రిపుర సుందరి శక్తులు అందాలను పెట్టడంలో పదాలు విఫలమవుతాయి. ఆమె ఊహకు అందనిది. శివుని యొక్క మన్మధుని బూడిద చూస్తున్నప్పుడు దేవత కనిపించింది అని నమ్ముతారు. శివునికి ఇద్దరు భార్యలు అనేది చాలామంది భావిస్తారు. కానీ శివుని మొదటి భార్య సతీదేవి. ఈమె దక్షుని కుమార్తె. దక్షుని యజ్ఞానికి ఒక్క ఈశ్వరుడు తప్ప సమస్త దేవతలను, మునులను, గంధర్వులను ఆహ్వానిస్తాడు. అల్లుడైన పరమేశ్వరుణ్ణి ఆహ్వానించకుండా అవమానించినందుకు సతీదేవి తన తండ్రి పైన ఆగ్రహించి శివుని గొప్పతనం తెలియజేయడానికి యజ్ఞగుండంలో ఆహుతవుతుంది. సతీదేవి మరణ వార్త విన్న శివుడు దక్షుడి శివును శిరస్సును సంహరిస్తాడు. అయినా శివుని మనస్సు శాంతించకపోవడంతో ఆయన ధ్యానంలో గడుపుతూ ఉంటారు. ఇదే అదనుగా భావించి తారకాసురుడు తన మృత్యువు శివపుత్రుని చేతిలో ఉండాలి అనే వరం కోరుకుంటారు. తీవ్ర మనస్తాపంతో ఉన్న శివునికి పుత్రుడు కలిగే అవకాశం లేదని విర్రవీగిన తారకాసురుడు ముల్లోకాల మీద పడి విధ్వంసాలు సృష్టిస్తాడు. శివుడు జ్ఞాన తపస్సుకు దేవతలు ఆనంద ఆందోళన చెందసాగుతారు. మొత్తం జీవరాశికి ప్రశ్నాంధకారం మారడంతో ఎలాగైనా సరే పరమేశ్వరుని తపస్సు నుంచి బయటకు రప్పించడానికి చేస్తారు. అగ్నికి ఆహుతుడైన సతీదేవి శివపుత్రికగా పార్వతీ రూపంలో హిమవంతునికి పుడుతుంది. ఆమె చాలా రోజులు తపస్సు చేస్తుంది. శివుని కుమారుడు తప్ప ఆమెను ఎవ్వరూ వధించలేరు. ఇప్పుడు శివుని తపస్సును భగ్నం భగ్నం చేస్తే కానీ ఆయనకు సంతానం కలిగే యోగం లేదు. అందుకే స్వయంగా మన్మధుడే దిగివచ్చి వైరాగ్యాన్ని సడలింపచేయబోతాడు. దానికి బదులుగా ఆగ్రహానికి గురి అవుతాడు. తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. పార్వతీ తపస్సుకు మెచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. చివరిగా శివపార్వతీ తనయుడు కార్తికేయుడు తారకాసురుడిని వధిస్తాడు. ఇక మన్మధుడు భస్మం నుంచి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. అతడు చాలా శక్తివంతమైనటువంటి వాడు. ప్రపంచం మొత్తం తన బానిసగా చేసుకున్నాడు. నారద మహర్షి దేవతలను ఒక యజ్ఞం చేయమని కోరగా ఆ యజ్ఞంలో అగ్ని నుంచి లలితా త్రిపుర సుందరీదేవి ఉద్భవించింది. ఆమె అందం ఊహకందనిది మరియు మానవులకు ఆమెను వర్ణించడానికి వర్ణం లేదు. ఆమె కామేశ్వరి శివుని పౌరుషానికి రూపంగా పెళ్లి చేసుకుంది. దేవతలు భండాసురుని నాశనం చేయమని, ధర్మాన్ని పునరుద్ధరించమని లలితాదేవిని ప్రార్థిస్తారు. భండాసురుడు అనేక రూపాలను వివిధ రూపాలలో కనిపించింది అని చెప్పి ఆ దేవత అభిప్రాయపడ్డారు. చివరిగా ఆమె భండాసురుని కామేశ్వరాస్త్రంతో వధిస్తుంది. పురాణాల ప్రకారం ఆమె తిరుగుని మన్మధుడికి ప్రాణం పోసిందని, తర్వాత మరణంతో మన్మధుడి మరణంతో ఆగిపోయిన సృష్టిలో సమతుల్యాన్ని చేసింది. అమ్మవారి ఆవిర్భావం తెలుసుకున్నాం కదండి. ఈరోజు అమ్మవారిని ఎర్రని గులాబీ పువ్వులు, ఎర్రని కలువ పువ్వులతో కనుక పూజిస్తే చాలా మంచిది. ఇంకా ఈ రోజున లలితాదేవి సహస్రనామ పుస్తకాలను దానం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున అమ్మవారు మనకు బంగారు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం చక్కెర పొంగలి, పరమాన్నం అండి. ఇంకా ఈ రోజున శ్రీచక్రానికి కుంకుమార్చన, అదేవిధంగా లలితా స్తోత్రాలు చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయండి. ఇంకా ఈరోజు పఠించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీ లలితాదేవ్యై నమః లేదా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాలను కానీ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకా ఈరోజు లలితా సహస్రనామాన్ని పఠించినటువంటి వారికి దీర్ఘాయుషు, వంశాభివృద్ధి అండ్ కోటి జన్మల పుణ్య పాప నివృత్తి జరుగుతుంది అని పేర్కొంటారు. వెయ్యి సార్లు జపించే శివ విష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా ఉంటుంది. అమ్మను పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. లలితా సహస్రనామంలో ఒక్క నామం జపించిన అమ్మ దయ పొందే అవకాశం ఉంటుంది. లలిత పంచరత్నం, లలిత మూల మంత్ర కవచం, లలిత అష్టోత్తర శతనామావళి చదువుకుంటే, అలానే ఈ మంత్రాలు కూడా చదవడం వీలు కాకపోతే ఓం శ్రీమాత్రే నమః అని మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఓం శ్రీమాత్రే నమః అని అమ్మవారు అంటే చాలా ఇష్టమండి. ఇలా ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల దారిద్ర్య దుఃఖాలన్నిటినీ తొలగించుకొని సకలైశ్వర్యాలను సిద్ధించుకోవచ్చు. ఇది నవరాత్రుల్లో నాలుగవ రోజు అలంకారం, నైవేద్యం, అమ్మకు ఏ చీర కట్టాలి, ఏ మంత్రాలను పఠించాలి మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో అనేది తెలుసుకున్నాం కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మరిన్ని విశేషాల కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. And మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.